Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం సురేంద్రపురికి అయితే వచ్చామండి. ఇక్కడ మనం యాదగిరిగుట్ట నుంచి మనము ఇటు రిటర్న్లో వస్తుంటే మనకైతే లెఫ్ట్ సైడ్లో అయితే సురేంద్రపురి అనేది మనకు ఉంటుంది.
ఏం చేస్తున్నా?
అక్కడ మొత్తం చాలా బాగుంటుందండి.
అవునా? అవునా?
మనకైతే చూడండి, మనకి ఎంట్రన్స్ ఎంత బాగుందో అసలు.
తేజ మంకీస్ చూడండి, మంకీస్ మంకీస్ వరుణ్
ఎటు చూసుకున్నా మనకి చుట్టూ పూల చెట్లు, మొత్తం గార్డెన్ అండి. మా ప్రిన్స్ అయితే మంచిగా వాళ్ళ అత్తతో అయితే ఎలా ఆడుతుందో చూడండి ఒకసారి.
ఏం చేస్తున్నారు? హాయ్
మా ప్రిన్స్ చూడండి ఎలా ఆడుకుంటుందో.
హాయ్.
మా ప్రిన్స్ అయితే చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేసింది. మేమైతే సురేంద్రపురి మొత్తం బయటలో పక్కన టెంపుల్ ఉంది సురేంద్రపురి. చాలామందికి అయితే సురేంద్రపురిలో టెంపుల్ సైడ్ అమ్మటి టెంపుల్ ఉంటుందండి, అది ఎవరికి తెలియదు. ఓన్లీ నోపడ మొత్తం టెంపుల్స్ ఉంటాయి. అవి టికెట్ అయితే ఫోర్ హండ్రెడ్ మనిషికి, ఓన్లీ అందరికీ అదే తెలుసండి. పక్కనైతే మనకి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మీకు అది చూపిస్తాను. మన వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మనకు చూడండి హనుమాన్ అయితే ఎంత పెద్దగా ఉన్నాడు అసలు. ఇక్కడ అసలు చాలా బాగున్న విషయం ఏంటంటే ఇటు సైడ్ హనుమాన్ ఉంటాడు, రివర్స్ ఇటు కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ శివుడు అయితే ఉంటాడండి. అక్కడి నుంచి చూస్తే హనుమాన్, ఇక్కడ నుంచి చూస్తే శివుడు. చాలా మంచిగా క్రియేట్ అయితే చేశారు.
ఒక సైడ్ చూస్తేనేమో హనుమాన్ ఉన్నాడు, ఇక్కడ మనకి సైడ్ చూస్తే శివుడు ఉన్నాడు.
చాలా అంటే చాలా బాగుంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇది. అక్కడి నుంచి హనుమాన్, ఇక్కడ నుంచి అయితే మంచిగా ఇక్కడైతే మనకి సురేంద్రపురి, ఇక్కడైతే మనకి కుందా సురేందర్ గారి విగ్రహం అయితే ఉందండి.
ఆయన
ఇది మనకి సురేంద్రపురికి సంబంధించిన ఈ టెంపుల్ మొత్తం ఆ ఈ వ్యక్తిదే అన్నమాట.
జరుగుతుంది.
ఈ టెంపుల్ అయితే ఆయన విగ్రహం అయితే అక్కడ కట్టించారు. ఇదంతా ఆయన కట్టి వాళ్ళ బాబు ఈయన పేరు మీద కట్టించారనమాట ఈ టెంపుల్ మొత్తం. మనమైతే లోపలికైతే వెళ్దాం. మనకి ఎంట్రన్స్ చూడండి టెంపుల్కి ఎలా ఉందో. ఇక్కడైతే మనమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనము ఇటు రైట్ సైడ్ వెళ్తే మనకైతే ఇక్కడ మొత్తం టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి టెంపుల్ అయితే బయటలో అన్నమాట ఇది మొత్తం టెంపుల్కి. మనమైతే టెంపుల్ లోపలికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడ లోపడైతే చూడండి దేవుని విగ్రహాలు అయితే ఇక్కడైతే ఇక్కడ టెంపుల్స్ ఏ దేవునికి సంబంధించిన టెంపుల్స్ ఆ దేవునికి ఇక్కడ టెంపుల్ టెంపుల్కి అయితే పూజారులు అయితే ఉన్నారు. ఇక్కడైతే మనకి వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత మంచిగా ఉన్నాడో, మంచిగా అలంకరించారు వెంకటేశ్వర స్వామిని. ఇక్కడ శివాలయము, ఇక్కడ దేనికి సంబంధించిన టెంపుల్ దానికే ఉందండి. లోపల మనం వెళ్ళి చూస్తే అయితే ఇక్కడ మాదైతే దర్శనం అయిపోయింది. మళ్ళీ మేమైతే బయటకు వచ్చాము. ఇక్కడ మనకి సురేంద్రపూర్లో బయట మనకైతే శివుంది పెద్ద విగ్రహం అయితే ఉంటుంది కదా శివుంది. ఈ రోజు అయితే అక్కడ అయితే మనకి ఓపెనింగ్ అన్నమాట. చూడండి ఇక్కడ ఓపెనింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకి ఓపెనింగ్ అయితే టెంపుల్కి సంబంధించిన వాళ్ళైతే చేస్తున్నారండి. టెంపుల్ కట్టించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు అనుకుంటాను. మాకు కూడా అంత సరిగ్గా తెలియదు, మేమైతే చూడడానికి వెళ్ళాం కదా. మనమైతే ఎవరిని ఏం అడగలేదండి. ఇక్కడ అవుతుంటే మనమైతే చూస్తున్నాము. అక్కడ భరతనాట్యం కూచిపూడి కూడా వేస్తున్నారు. అక్కడ పిల్లలు అయితే ఉన్నారు చూడండి సైడ్ అమ్మటి. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి ఈ రోజు మేము వెళ్ళిన రోజు అయితే.
ఇక్కడైతే అంతా చాలా బాగా అయితే జరిగింది. ఓపెనింగ్ అయితే ఈ విగ్రహానికే జరిగిందండి. లోపడైతే మొత్తం స్టెప్స్, మొత్తం దేవుళ్ళు అయితే చాలా బాగున్నారు లోపల. ఈ విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి అయితే ఇక్కడ మనకైతే సైడ్ అమ్మట అయితే స్టెప్స్ అయితే ఉంటాయి చూడండి. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. లోపడైతే మనకి శివుంది విగ్రహము అండ్ ఇక్కడ అన్ని దేవుని పటాలు అయితే ఉన్నాయి. మా పిల్లలు అయితే ఫొటోస్ అయితే దిగారండి. ఇక్కడ ఎప్పుడైతే ఓపెన్ చేయరంట, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి శివరాత్రి రోజు ఓపెన్ చేస్తారంట. మేము అదే రోజు వెళ్ళామన్నమాట. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.